చాలా మంది ఇంటర్వ్యూస్ అంటే మీనింగ్ ఏంటో కూడా అర్థం కాట్లేదు ఇంటర్వ్యూ కి కంటెంట్ ఇవ్వాలి అనుకుంటే ఇంటర్వ్యూని కూడా వాళ్ళొక స్క్రిప్ట్ లాగా మార్చేసి దాన్ని కూడా వాళ్ళు వాడుకున్నారు చేసిన ఇంటర్వ్యూ ఏదైతే ఉందో వీడియో చూసిన తర్వాత ఫస్ట్ ట్వంటీ మినిట్స్ తర్వాత మీరు చెప్పారు ఒకవేళ నిజంగా చూసిన ప్రతి ఒక్కరికి కూడా మీరు చేసిన వీడియోస్ తను చెప్పిన మాటలు లిటరల్ గా నేను ఇంటర్వ్యూకి పిలిచిన ఫస్ట్ రీజన్ కూడా అంటే వీడియో చూడక ముందు ఇంటర్వ్యూ మాత్రమే చూసిన ఆ రీజన్ కూడా ఏంటి ఇవి ఇలా బర్తెగిచ్చేసి చేస్తుంది ఒక చిన్న పిల్లోడితో అసలు ఇట్లా చేయడం అవసరమా ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ కట్ చేసి చూస్తే ఇదంతా ఒక స్క్రిప్ట్ అంటే జనాలను లైవ్ గా పిచ్చోర్లను చేస్తున్నారు మీడియా ఛానల్ యూజ్ చేసుకోండి అలా పిచ్చోళ్ళు జనాలు చేయట్లేదండి అక్కడ ఏం జరిగిందంటే తను అడిగే ముందు క్వశ్చన్స్ యాంకర్ అడిగే ముందే తినేం చేశాడంటే ఆపకుండా ఏదో ఒకటి మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు అంటే తను వీడియోలో ఏదో ఒకటి మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాడు ఆ టైప్ ఆఫ్ మైండ్ పెట్టుకొని తను మాట్లాడుకుంటా వెళ్ళిపోవడం వల్ల అది హాఫ్ అన్ అవర్ ట్వంటీ మినిట్స్ సంథింగ్ స్క్రిప్ట్ లాగా అయిపోయింది అది రియల్ కాదు కాబట్టి స్క్రిప్ట్ అని చెప్పడం జరిగింది సో అది చెప్పకపోయి ఉంటే నిజంగా అసలు అది చాలా ప్రాబ్లమ్ ప్రాబ్లం ఫేస్ చేయడం ఒక అయితే నాకు ఇక్కడ తప్పుగా అనిపించింది అంటే యాంకర్ గా తన డ్యూటీ తను చేస్తున్నప్పుడు తనని డైవర్ట్ చేసి తనని ఆ జోన్ లోకి తీసుకెళ్లి కంటిన్యూ ట్వంటీ మినిట్స్ ఇండైరెక్ట్ గా తన స్క్రిప్ట్ లో తనని యాడ్ చేసుకున్నారు అవునా కాద ఇప్పుడు మీరు అంటున్న ప్రకారంగా యాంకర్ క్వశ్చన్ అడిగిండు క్వశ్చన్ అడిగినప్పుడు వెంకీ అనే పర్సన్ అల్లుకుంటూ అల్లుకుంటూ స్టోరీని ట్వంటీ మినిట్స్ దాకా తీసుకెళ్ళిండు సో ట్వంటీ మినిట్ ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్ కి మీరు చెప్పే ఆన్సర్ ని బట్టి నెక్స్ట్ మినిట్ నా క్వశ్చన్ ఉంటది అలా తెలియకుండానే ట్వంటీ మినిట్స్ యాంకర్ ని కూడా స్క్రిప్ట్ లో ఇన్వాల్వ్ చేశారు ఇన్వాల్వ్ చేశారు అంటే ఆయన చేశాడు అదే ఆయన చేశారు సో ఆయన చేస్తున్నప్పుడు అయినా సరే మీరు ఒక రెస్పెక్ట్ఫుల్ పర్సన్ గా మధ్యలో ఆపేసి ఆ చేయకుండా ఆపడం జరిగింది ఓకే ఆపడం జరిగింది నేను ఆపు ఆపురా ఇంత చీకు ఇదంతా అనుకుంటారు నేనేం టీచర్ను కాదు అనంతపురం ఎక్కడ ఉంటుందో నాకు తెలియదు నేనేం లేను ఎందుకు ఇదంతా నిజం అనుకుంటారు అని నేను అక్కడ సీరియస్ కూడా అయ్యా ఏమన్నా నువ్వు ఆపు ఇది ఇంటర్వ్యూ వాళ్ళు అడిగిన దానికే మనం చెప్పాలి మనము ఏదేదో చెప్పుకునేప్పుడు ఇది ఫ్రాంక్ వీడియోస్ కాదు అని నేను చెప్పడం జరిగింది అప్పుడు తను అంటే ఆహా అయితే ఓకేలే అని అన్నాడు ఆ తర్వాత అయినా గానీ మళ్ళీ ఆకుండా వద్దలో దూరం మళ్ళీ తనకేంటంటే మాట్లాడడం ఎక్కువ అలవాటు అనమాట అట్లా మాట్లాడడం వల్ల ఇక్కడ ఇందులో మీ తప్పు కూడా ఉంది అనేది నాకు అనిపించింది ఎక్కడ అంటే ఇప్పుడు తను స్క్రిప్ట్ అల్లుకుంటూ వెళ్తాడు ఇంటర్వ్యూలో అది మీకు క్లారిటీగా తెలుసు యాంకర్ కి తెలుసో లేదో పక్కన పెట్టేస్తే మీకు పక్కన ఉన్న పర్సన్ కి ఒరిజినల్ మ్యాటర్ ఏంటనేది మీకు తెలుసు తెలిసినప్పుడు అతని స్క్రిప్ట్ లో మీరెందుకు భాగం పంచుకున్నారు చెప్పిన తర్వాత ఒక పాయింట్ ఆఫ్ వ్యూ లో ముద్దు గురించి వచ్చింది అవునా నీకు అంత ఉంటే నువ్వే పెట్టు నీకు అంత ఉంటే నువ్వే పెట్టు అని మీ ఇద్దరు మాట్లాడుకున్నారు ఫస్ట్ పెట్టింది ఎవరు నేను పెట్టాను పెడతాను కూడా ఎందుకంటే ఆయనకే కాదు ఎవరితో నేను షూట్ చేసినా అది షూటింగ్ పర్పస్ అది షూట్ ఆ అబ్బాయితో నేను ఆల్రెడీ షూట్ చేసినప్పుడు లక్కీ ఆంటీ ఈజ్ మై లవర్ నేను యుఎస్ వెళ్ళాను యుఎస్ నుంచి ఇప్పుడు వచ్చాను లక్కీ ఆంటీ నా లవర్ కాబట్టి నేను మళ్ళీ మీట్ అయితానా అని ఆంటీ లవర్ బాయ్ తన కంటెంట్ అలా మేమిద్దరం క్లోజ్ అయినట్టు కలిసినట్టు మాట్లాడినట్టు చేసినప్పుడు బొగ్గ మీద కిసి పెట్టడం జరిగింది షూట్ లో కాదు ఆంటీ లవర్ బాయ్ కంటెంట్ మీరు చేసింది ఎప్పుడు మీడియా ఛానల్ తో సంబంధం లేకుండా మీ యూట్యూబ్ కి మీ ఇన్స్టాగ్రామ్ కి అక్కడ మీరు కిస్సులు పెట్టుకుంటారా హగ్గులు చేసుకుంటారా దానికి మించి చేస్తారా అనేది మీ ఇద్దరు అండర్స్టాండింగ్ మీ షూట్ అది కానీ ఒక ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు అతను స్క్రిప్ట్ చేస్తున్నాడు అనే విషయం తెలిసినప్పుడు అది స్క్రిప్ట్ అని ఆయన పెట్టిండు ముద్దు ఓకే రిటర్న్ మీరు కూడా పెట్టారు తెలిసి అంటే ఇప్పుడు అందులో మీరు బాధం పంచుకున్నట్టే అంతే ఇప్పుడు నేను అంటే జనాలని పిచ్చోలని చేస్తున్నారు ఆ ఇంటర్వ్యూని కూడా స్క్రిప్ట్ పరంగా వాడేసుకుండి ఇప్పుడు నేను ఒకరి స్క్రిప్ట్ కాదండి చాలా ఇంటర్వ్యూస్ చాలా మంది ఆర్టిస్టులు గానీ ఇలా చాలా మంది ఇంటర్వ్యూ ఇచ్చిన వాళ్ళు కూడా నాకు చెప్పారు మీ మీ యొక్క నా ఇంటర్వ్యూ చూసి నేను బాధపడుతుంటే హాఫ్ అన్ అవర్ స్క్రిప్ట్ వెళ్ళిపోయింది అందరూ అనుకుంటున్నారు రిలేటివ్స్ కానీ చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ షూటింగ్ వాళ్ళు నా షూటింగ్ వాళ్ళు కూడా నాకు ఫోన్లు మెసేజ్ చేసి పెడితే నేను చాలా బాధపడితే కొంతమంది చెప్పారు నువ్వేం బాధపడకక్క ఆల్రెడీ నా ఇంటర్వ్యూ కూడా వాళ్ళు స్క్రిప్టే చేశారు యాంకర్లు ఏమి పెద్ద ఇది కాదు నాకు తెలిసి యాంకర్లు కూడా ఇది అంటే యాంకర్లు ఇది కాదంటే యాంకర్లు తెలిసే కదా పిలుస్తారు ఇప్పుడు ఆ వీడియోలో నేను ముద్దు పెట్టే తెలుసు తెలిసే కదా ఎందుకు ముద్దు పెట్టింది దేనికి పెట్టింది లేకపోతే ఎందుకు వీళ్ళు లవర్ బాయ్ అని పెట్టి పెట్టుకున్నారు వీళ్ళకి క్లారిటీ మనం తెలుసుకోవాలనే కదా పిలిచారు అవును అలా తెలుసుకోమని పిలిచారు కానీ ఇంటర్వ్యూలో చెప్పారా స్క్రిప్ట్ స్క్రిప్ట్ చేస్తుంటే మరి ఏం చేస్తున్నారు ఆపొచ్చుగా అది స్క్రిప్ట్ అనే విషయం ఆమెకు తెలియదు అని మీరే అన్నారు ఆమెకు ఫస్ట్ తెలియదు అప్పుడు నేను చెప్పాను ఎందుకు ఇలా నువ్వు చేస్తున్నావు వద్దు అని అంటే ఓ ఇదంతా నిజం కాదని అప్పుడు తన అండం జరిగింది అప్పుడు చెప్పినప్పుడు నేను మాట్లాడాను ఇది నిజం కాదు కదా అని అంటే తను అయ్యో ఇది నిజం కాదా ఓకేలే స్క్రిప్ట్ అని నేను చెప్పుకుంటాను అని చెప్పి అప్పుడు తన స్క్రిప్ట్ అని చెప్పింది ఇప్పుడు యాంకర్లకు ఇది కాదు అంటే యాంకర్లు తెలియకేం మాకు అడగరు కదా ఇప్పుడు క్వశ్చన్స్ అంటే మాకు వచ్చిన కామెంట్లు కావచ్చు లేకపోతే వీడియోకి తగ్గ ఏమొస్తుంది జనాల్లోకి మైండ్ లోకి దాన్ని బట్టి మీరు అడుగుతారు అది నేను చెప్తున్నా ఓకే యాంకర్ దాన్ని కంటిన్యూ చేసింది తప్పు అనుకుందాం యాంకర్ తప్పు కూడా ఇప్పుడు మీరు అంటున్నారు కదా మీ పాయింట్ ఆఫ్ వ్యూ లో యాంకర్ కి తెలుసు తెలిసిందే చేసాం మేము అని చెప్పేసి మీరు అన్నారు క్లారిటీ ఇచ్చారు మీకు ఆ ఇంటర్వ్యూ తర్వాత బ్యాడ్ అవుతుంది అనే విషయం మీకు తెలుసు ఎందుకంటే ఏ ఒక్కరు కూడా మీరు మళ్ళీ వీడియో పెట్టే వరకు ట్వంటీ మినిట్స్ వరకు కూడా ఇప్పుడు యాజ్ ఏ ఆడియన్ గా నేను ఇప్పుడు హోస్ట్ గా కూడా కాదు యాజ్ ఏ ఆడియన్ గా నేను ఆ ఇంటర్వ్యూ చూసినప్పుడు ప్రోమో చూస్తా ఒక ట్వంటీ మినిట్స్ వీడియోని మనం కంటిన్యూ చేసాం అనుకుందాం ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత కానీ మీరు అదేంటి అనేది తెలీదు లేదంటే మీ ఇన్స్టా చూసినప్పుడు కానీ అది స్క్రిప్ట్ అనేది ఎవరికి తెలియదు అవునా సో ట్వంటీ మినిట్స్ లో మీ ఫ్యామిలీ మిమ్మల్ని డిసైడ్ చేస్తుందని కానీ జనాలు మిమ్మల్ని డిసైడ్ చేస్తారు మీ ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది ఇవన్నీ మళ్ళీ మీరు అగైన్ స్టార్టింగ్ నుండి ఫేస్ చేయాల్సి వస్తుందని మీరు అనుకోలేదా కిస్ పెట్టడం తప్ప నిజంగా అనుకోలేదండి నిజంగా నేనేమనుకున్నానంటే తను చెప్పుకుంటే వెళ్ళిపోతుంది యాక్చువల్ గా ఇదంతా హాఫ్ అన్ అవర్ స్క్రిప్ట్ పెడతారు వాళ్ళని నేను అనుకోలేదు అప్లోడ్ చేస్తారు అప్లోడ్ ఇప్పుడు ఎడిటింగ్ లో లేపేస్తాం కదా ఏదో చిన్న చిన్న తీసి ఉంచుకుంటారు అనుకుంటాం కానీ మాట్లాడిన సోది మొత్తం పెట్టేసుకొని ఎంత మహావార్తం పెడతారని ఎవరికి తెలుసు నాకు తెలియదు యాక్చువల్ గా నేను అదే అంటున్నాను తెలిసి ఈ యాంకర్ కి ఈయన చెప్పేది నిజమని స్క్రిప్ట్ అని రెండు తెలియదు ఆమెకి కూర్చున్నారు మాట్లాడుతున్నారు వింటున్నాము నేను మధ్యలో డిస్కషన్ చేసి ఆపన్నప్పుడు అయ్యో ఇది నిజం కాదా అయితే అని నవ్వింది ఆమె నిజం కాదరా ఇదంతా వద్దు ఆయన ఏమడితే అది చెప్పని నేను అన్నప్పుడు ఓకే ఇప్పుడు వరకు జరిగింది ఆ స్క్రిప్ట్ మీకు ఎంటర్టైన్మెంట్ ఇప్పుడు రియాలిటీలోకి వెళ్దాం అని అని చెప్పారు ఆమె ఓకేనా ఇప్పుడు ఈ హాఫ్ అన్ అవర్ కూడా ఇది ఉంటుందని వీడియో చూసినంత వరకు నాకు కూడా తెలియదు నా నా ఇంటర్వ్యూ లింక్సే నాకు వాట్సాప్ లో పెట్టి ఏడు నీ లవరా ఈడు నీ ముగుడా వీడితో రిలేషనా ఇప్పుడు వీడితో ఉంటున్నావా అని పెట్టారు పెట్టినో లేవన్నా పత్తికింజనా అంటే కాదు వాళ్ళు వాళ్ళి వాళ్ళకు ఉంటాయి కానీ నన్ను అడిగే అంత రైట్ యాక్చువల్గా వాళ్ళకి లేదు ఎందుకంటే వాళ్ళకంట నేనేమి అయిపోయి బతకలేదు ఎందుకు అలా వాళ్ళు అనుకున్నారు లేదంటే ఇంకెవరైనా సరే మిమ్మల్ని రెస్పెక్ట్ చేసే వాళ్ళైనా సరే ఎందుకు అనుకున్నారంటే ఇప్పుడు ఆ అబ్బాయి స్క్రిప్ట్ చేస్తున్నాడు అనే విషయం తెలిసిన మీరు తనకి ఎంకరేజ్ చేయడం అనేది మీకు కూడా హెల్ప్ అవు మీ పరంగా ఎలా ఉంటది అరే తను స్క్రిప్ట్ లో ఉన్నాడు ఓకే తనకు సపోర్ట్ చేస్తే మనకి నేమొస్తుంది ట్రెండ్ అవుతాము అనే వేళ మీరు చేసి ఉన్నా కూడా మీరు రిటర్న్లో తనకి ఒక మీడియా ముందు రిటర్న్ లో ముద్దు పెట్టేసరికి సో డెఫినెట్గా ఎవరైనా ఆ వీడియో మొత్తం చూడకుండా ప్రోమోలో వేసే ఆ పాయింట్ పర్టికులర్ పాయింట్ ఎవరైనా చూస్తారు చూస్తారు వాడికి ఓకే బుద్ధి లేదు సరే నీకేమైంది మీకు ఏజ్ ఉంది మీకు ఒక రెస్పెక్ట్ ఉంది మీకంటూ ఒక ఫ్యామిలీ ఉంది అబ్బాయికి దునియాలో ఏం చేసినా ఎంత నష్టం జరుగుతుందో తెలియదు కానీ అదే అమ్మాయి విషయానికి వస్తే వేలెత్తి చూపిస్తుంది అవునా కాదు ఆల్రెడీ మీరు అందులోనే ఉన్నారు అందులోనే ఉన్నప్పుడు మళ్ళీ అంటే చూసిన వాళ్ళందరికి ఎలా అనిపించింది అంటే ఓకే ఇప్పుడు ఈ ఒక్క చిన్న చేయడం వల్ల మన మీద ఉన్న బురద అయితే ఏం పోదులే ఇంకింత బురద పడుతుందేమో తప్ప ఉన్న బురద అయితే పోదులే అని చిల్గా తీసుకొని కంటిన్యూ చేసి ఎంకరేజ్ చేసినట్టుగా అనిపించింది గా అది కాదండి మీతో పాటు అందరికి నేను క్లారిటీ ఇస్తున్నాను నేను ఆల్రెడీ వీడియోలో తనకి కిస్ పెట్టింది తన నాకు కిస్సు పెట్టింది ఉంది కదా అలాగే ఇక్కడ కూడా సరదాగా పెట్టిస్తున్నారేమో అనుకున్నానే తప్ప అది ఇందులో రికార్డ్ అయిపోతుంది దీంట్లోకి వెళ్ళిపోతుంది లేకపోతే అందరు ఏమనుకుంటారు అవన్నీ నేను ఆలోచించలేదు యాక్చువల్గా మామూలుగా పక్క పక్కన కూర్చున్నావు ఒకటి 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 పాయింట్లు మాట్లాడుకుంటూ వెళ్తున్నాము పాపం యాంకర్ అసలు కూర్చొని అడిగే ఛాన్స్ కూడా లేదు వాడు ఇవ్వట్లేదు వేసుకొని వెళ్ళిపోతా ఉన్నాడు అంతే ఇంకా అది మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ కిస్ టాపిక్ వచ్చినప్పుడు మీరు బుద్ధి కూడా పెట్టారు కదా అన్నప్పుడు అవును పెట్టాను అంటే ఆ ఇప్పుడు పెడతావా పెట్టమని అంటే నేను ఎందుకు పెడతా అంటే నేను నేనంటే ఇష్టం కాదంటే నేనంటే ఇష్టం లేదు ఆ టాపిక్ లో వెళ్ళిపోయిందే తప్ప ఇది నిజంగా ఇంత సీరియస్ మ్యాటర్ అయిపోతుంది ఇలా మాకు చుట్టాలు అవని బంధువులు అవని తెలిసిన అవని ఇంకా లేకపోతే షూటింగ్ వాళ్ళు అవని నాకు నా లింక్ నాకే పెట్టి నిజమా ఈ ముగుడా అడుగుతారా అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ అబ్బాయి నుంచి కనీసం ఫోన్ కూడా రాదు నేను కూడా చేయను ఆ అబ్బాయికి ఎప్పుడో షూట్ ఉంటే అసలు ఎక్కడ కూడా ఉన్నాడు తను తను ఎక్కడో ఉంటాడు అక్కడి నుంచి వచ్చి షూట్ ఉందా అంటే వస్తావా అని అంటాడు నేను ఖాళీ ఉంటే ఓకే వస్తాను అంటాను పికప్ చేసుకుంటారు అక్కడికి వెళ్ళాక షూట్ అయిపోతుంది పేమెంట్ ఇచ్చేస్తారు డ్రాప్ చేస్తారు అంతవరకే కనీసం ఒక్కరోజు ఫోన్ కూడా ఒక పావు గంట మాట్లాడుకునేది లేదు మాకు ఓకే సో దాని తర్వాత ఏదైతే మీరు ట్వంటీ మినిట్స్ స్క్రిప్ట్ అనుకున్నారు కదా అక్కడ వరకు కూడా మీరు చెప్పినవన్నీ నిజాలే అనుకుందాం అనుకున్నారు ఓకే అదే నిజమైంది ఓకేనా మీరు చెప్పినట్టుగానే అది నిజం అదంతా స్క్రిప్ట్ ఈవెన్ యాంకర్ కూడా చెప్పడం జరిగింది ఓకే ట్వంటీ మినిట్స్ తర్వాత నుండి ఏదైతే ఫోర్టీన్ మినిట్స్ వీడియో ఉందో లైక్ ఫోర్టీన్ ఆర్ థర్టీన్ ఎగ్జాక్ట్ నెంబర్ నాకు తెలీదు థర్టీ ఫోర్ మినిట్స్ సంథింగ్ ఉంది వీడియో ఆ ఫోర్టీన్ మినిట్స్ సమ్థింగ్ ఇంటర్వ్యూ లో కూడా ఆ అబ్బాయి అదే కంటిన్యూ చేశాడు తనకు తెలియదండి ఇంటర్వ్యూ అంటే ఇంటర్వ్యూ అంటే తెలియని మీరు ఏది ఓకే అయితే సరే అబ్బాయికి తెలియదు మీకు తెలుసు ఆగట్లేదు తను ఇప్పుడు ఇప్పుడు వరకు స్క్రిప్ట్ అయిపోయిందని యాంకర్ గా రివీల్ చేసిన తర్వాత నన్ను కొచ్చిన్స్ అడిగారు మీ ఫ్యామిలీ ఏంటి మీరేంటి ఇండస్ట్రీకి ఎలా వచ్చారు అదంతా అడిగినప్పుడు నేను చెప్పాను అది వేశారు మళ్ళీ తన సైడ్ కెమెరా వెళ్ళినప్పుడు ఇద్దరిని పెట్టి తీశారు తర్వాత సపరేట్ సపరేట్ కూడా చిన్న చిన్నగా తీసి అది లాస్ట్ లో పెట్టారు ఈ హాఫ్ అన్ అవర్ తర్వాతది అప్పుడు తనకు పెట్టినప్పుడు మళ్ళీ తను అదే అంటే తనకి ఇంటర్వ్యూ అంటే ఏంటి తెలియదు ఫస్ట్ టైం ఇంటర్వ్యూ కాబట్టి తను ఆగకుండా టాపిక్ వేసుకుంటా వెళ్ళిపోతున్నాడు ఎంతమంది ఆంటీలు వచ్చినా ఎంతమంది అమ్మాయిలు వచ్చినా ఎవరున్నా కానీ నా పర్సనల్ నువ్వే ఉంటావు నా లైఫ్లో నువ్వే ఉంటావు నేను చచ్చిపోయినా ఊరున్నంత వరకు నువ్వే ఉంటావు అంటాడు భుజమ చేసి అంటే మనం ఎంత చెప్పినా తనకి ఎక్కలేదు నార్మల్గా షూట్ నాకు ఒక ఒక నేను అడుగుతున్నాను షూట్ లో ఉన్నప్పుడు వచ్చి మీ మీద చెయ్యేసిండు అంటే అది ఆన్ కెమెరా యాక్సెప్ట్ చేసుకుంటారు షూట్ తర్వాత వితౌట్ యువర్ పర్మిషన్ వచ్చి చేస్తా మీకు ఓకేనా నేను చాలా మంది కొట్టినవి కూడా ఉంటాయండి కొట్టిన ఉన్నాయి కదా అదే పర్సన్ కదా మీరైతే మీలో ఎలాంటి మార్పు లేదు కూడా ఇప్పుడు అది స్క్రిప్ట్ అని చెప్పారు అయిపోయింది తర్వాత ఎంతమంది ఆంటీలు వచ్చినా సరే నాకు లక్కీ ఆంటీ స్పెషల్ ఈవిడ వాల్యూ పోదు నా దగ్గర నేను చచ్చేంత వరకు కూడా నాకు ఈ ఆంటీయే స్పెషల్ అని చెప్పి ఆయన మీద ఇంకోటి చూసాను నేను వీడియోస్ గురించి మాట్లాడట్లేదు సో అది మీకు ఓకేనా అంటున్నా అది కూడా మీరు స్క్రిప్ట్ లో పరంగా అనుకున్నారా ఇంకా తనకి చెప్పినా అర్థం అవ్వట్లేదు చెప్పినా మారడు అని చెప్పేసి మళ్ళీ వచ్చి మీ మీద చెయ్యేసి ఏమన్నా చేస్తే కూడా ఓకేనా ఏమన్నా చేస్తే ఎందుకు అబ్బాయి ఆ టైప్ క్యారెక్టర్ కాదు తను పర్సనల్ గా యాక్చువల్ యాక్చువల్గా అమ్మాయిలు పిచ్చి లేకపోతే ఏదో చేసేయాలి ఆ టైప్ క్యాండిడేట్ కాదు తాను చెయ్యేసినా గానీ వాడు మనసులో ఏముంటది ఆంటీ అంతే అంతకు మించి వెళ్ళడు ఇంకా వేరే రకంగా మొత్తం అబద్ధమే మీరు చెప్పిన ఎందుకంటే ఆ ట్వంటీ మినిట్స్ తర్వాత కూడా చెప్పింది ఈయన పలానా అంటే ఎంతో మంది అమ్మాయిలతో ఎంతో మంది ఆంటీలతో వీడియోస్ చేస్తూ ఉంటాడు ఎన్నో ఉన్నాయి నాకు లవ్ స్టోరీస్ ఉన్నాయి అవన్నీ కూడా నాకు వద్దు నాకు ఇప్పుడు ఆంటీలు అంటేనే రెస్పెక్ట్ అని కూడా అబ్బాయి చెప్పిండు అవునండి అవునా సో ఇప్పుడు ఇది నిజమా అది నిజమా ఇప్పుడు ఆ అబ్బాయి అలాంటి వాడు కాదు ఆ అబ్బాయి క్యారెక్టర్ వేరు ఆ అబ్బాయి పర్సనాలిటీ వేరు సంథింగ్ మీరు చెప్తున్నారు అలాంటి వాడు కాదు అంటే నన్ను ఆ ఇంటర్వ్యూ అనేది నిజం అసలు ఇంటర్వ్యూ హాఫ్ అన్ అవర్ వరకు స్క్రిప్ట్ అండి నన్ను కొన్ని కొచ్చేసి అడిగారు యాంకర్ గారు అది రియల్ అండి మళ్ళీ ఆ అబ్బాయిని అడిగారు అందులో కొంచెం రియల్ ఉంది కొంచెం స్క్రిప్ట్ ఉంది ఆ అబ్బాయి చెప్పుకునేది ఎందుకంటే అబ్బాయికి ఇంటర్వ్యూ అంటే ఏంటని మెయిన్ తెలియదు సో ఇప్పుడు యుఎస్ లో ఉన్నాడు ప్రమోషన్ లాగా తన వాడుకున్నాడేమో నాకు తెలియదు ఇంటర్వ్యూ అంటే నాకు తెలుసు ఇప్పుడు మీరు అడుగుతున్నారు నేను మాట్లాడుతున్నా మీరు అడిగే కొచ్చిన్స్ నేను సమాధానం చెప్తున్నా ఇంటర్వ్యూ అంటే నాకు తెలుసు పాపం తనకు తెలియదు వీడియోస్ చేసుకుంటాడు పెట్టుకుంటాడు అలా ఏదో వెళ్తుంటాడు అంతే అయితే తనకి ఏంటంటే మాట్లాడుతుండగా మాట్లాడుతూ మళ్ళీ అందులోకి వచ్చేసాడు అప్పుడు మేము నవ్వుకున్నాం కూడా మళ్ళీ ఆంటీ లైవ్ నా లైవ్లో ఉంటుంది నేను నా ఊపిరి ఆగిపోయే వరకు నేను ఉంటాను అది ఇది చెప్పినప్పుడు నేను అడగడం జరిగింది ఏంద్రా మళ్ళీ అని అంటే అలాగే వెళ్ళిపోతా ఉన్నాడు తెలియక చెప్పడమే తప్ప మళ్ళీ యూఎస్లో అందరు ఆంటీలతో కావచ్చు అమ్మాయిలతో కావచ్చు అక్కడ ఉన్న గర్ల్స్తో చేశాడు కదా అందరితో వీడియోస్ చేస్తున్నాడు అలా వీడియోస్ పరంగా మాత్రమే చేసుకుంటాడు ఇది ఆయనకి నాకు తెలిసి ఒక ట్వంటీ ఫైవ్ టు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఏజ్ ఉంటది అమ్మాయిలతో వీడియోలు చేయడం తెలుసు ఆంటీలతో వీడియో చేయడం తెలుసు ఎడిటింగ్ లు తెలుసు ఎవ్రీథింగ్ తెలుసు యూట్యూబ్ అంటే ఏంటో తెలుసు అన్ని తెలుసు కానీ ఇంటర్వ్యూ అంటే ఏంటో తెలీదు అని అంటే జనాలు అంతా పిచ్చోళ్ళని నమ్మడానికి అంటే మీడియా ఇందాక మీరు ఇంకొక మాట కూడా అన్నారు మీడియా ఛానల్ కూడా ఏం పత్తిత్తు అంటే మీడియా ఛానల్ అంతే అంత ఈజీగా తీసుకునే అంత నేను అన్ని మీడియా ఛానల్ కూడా అనట్లేదండి కొంతమంది ఒట్టినే పిలిపించేసుకొని ఒక ఇద్దరు ని లేడీని జన్ పిలిపించేసుకొని గొడవలు ఆడుకున్నట్టు కొట్టుకున్నట్టు గొడవలు జింపుకున్నట్టు తీసి పెట్టలేదండి మీడియాలు అవును ప్రోగ్రామ్స్ చేశారు వాళ్ళు అంటున్నాను నేను రియల్ గా ప్రతి మీడియా ఇది అని నేను చెప్పాను అనుకోండి నాది రాంగు అంటే గురించి పక్కన పెడితే ఆయనకి ఇంటర్వ్యూస్ ఆయన వెళ్ళలేదు అని చెప్పడం కరెక్ట్ కానీ ఆయనకి అసలు ఇంటర్వ్యూస్ అంటేనే తెలీదు అని అంటే రాంగ్ కదా మరి అది నాకు తెలియదు నాకు ఏం చెప్పాడు అంటే నేను ఎంతవరకు ఇంటర్వ్యూకి వెళ్ళదు ఫస్ట్ టైం ఇంటర్వ్యూ కి వచ్చినా నాకు చెప్పాడు యాంకర్ గారు కూడా చెప్పాడు ఫస్ట్ టైం ఇంటర్వ్యూ క్రు చెప్పిండు మీకు చెప్పినప్పుడు కూడా దాన్ని మీరు ఎంకరేజ్ చేయడం తప్పు కదా అనేది మా పాయింట్ ఆఫ్ వ్యూ ఇప్పుడు మీరంటే ఒక రెస్పెక్ట్ ఉంటుంది అవునా మీరు ముందు నుండి కూడా ఇప్పుడు మీరు రొమాంటిక్ వీడియోలు చేశారు దానికి కూడా సపరేట్ ఫ్యాన్స్ ఉన్నారు మీరు అవునా ఎక్కువ దానికే ఉన్నారు మీ మీద నెగటివ్ కమెంట్స్ కంటే కూడా పాజిటివ్ కామెంట్స్ ఎక్కువ ఉన్నాయి ఎందుకంటే మీరు చేసింది మీ నాన్నగారి కోసం మీరేమి ఒళ్ళు మీద దాంతోనో ఫిజికల్ ఏమంటారు వాటితోనో లేకపోతే దేంతో కాదు మీ నాన్నగారిని మీరు కాపాడుకోవాలని మీరు మనసు చంపుకొని చేశారు దానికి అందరూ రెస్పెక్ట్ చేశారు దాని కింద కూడా మీరు వీడియో చెప్పిన తర్వాత కూడా దాని కింద అక్క ఎవరేమన్నా కూడా పట్టించుకోకండి ఆంటీ ఎవ్వరేమన్నా పట్టించుకోకండి అని రెండు రకాలుగా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు